Hello friends, welcome to my channel RS VLOGS. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక అద్భుతమైన ప్లేస్ని తీసుకొచ్చాను. అదేంటంటే మనం ఆల్రెడీ మన ఛానల్లో గోవా సిరీస్ అనేది పెట్టున్నాము, ఈ మధ్య స్టాప్ చేశాను. సో దాని కంటిన్యూషన్ వీడియో అన్నమాట ఇది. గోవాలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫోర్ట్ అన్నమాట. సో గోవా వెళ్ళినప్పుడు తప్పకుండా ఇది మిస్ అవ్వకుండా చూడండి. ఈ ఫోర్ట్ ఏంటంటే aguada fort. So దీన్ని అగ్వాడా అంటారు, aguada fort అని కూడా అంటుంటారు. సో ఇది వచ్చేసి మనకి నార్త్ గోవాలో ఉంటుంది. గోవాకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్ని చూడకుండా అయితే వెళ్ళరు, అంత అద్భుతంగా ఉంటుంది. సో ఈ రోజు అయితే ఈ వీడియోలో మీకు aguada fort ఏ విధంగా ఉంటుంది, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇప్పుడైతే మనం బయట ఉన్నాం, వ్యూ అంతా కూడా మీరు చూసారు కదా. దీన్నే ఫోర్ట్ ఆఫ్ అగోడా అంటారు, లేదా ఆగ్వాడా, అగూడా అని పిలుస్తూ ఉంటారు. అసలు ఈ ఫోర్ట్కి అగూడా, ఆగ్వాడా అని పేరు ఎందుకు వచ్చాయి, ఇక్కడ ఏమేమి ఉంటుంది, మనం ఏమేమి చూడొచ్చు, వ్యూ ఎలా ఉంటుంది, అదంతా కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేసాం. ఇక్కడ ఎంట్రీ టికెట్ ఉంటుంది, 25 రూపీస్ ఉంటుంది మనకైతే ఇండియన్స్కి. సో ఆ టికెట్ అయితే తీసుకొని లోపలికైతే మనం స్టార్ట్ అవుతున్నాము. నేను వ్యూ అంతా మీకు చూపిస్తూ ఉంటాను. అలాగే ఈ కోట గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకు ఉంటాను. సో అవి తెలుసుకుంటూ అలాగే వ్యూ అంతా కూడా చూస్తూ ఎంజాయ్ చేయండి. ఫోర్ట్ అయితే చాలా పెద్దగా చాలా అందంగా ఉంటుంది. వ్యూ కానీ ఫోటోషూట్స్ కానీ చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. చాలా రష్గా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే దీని టైమింగ్ చూద్దాము. మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఉంటుందన్నమాట ఈ ఫోర్టు. సో ఈ టైంలో వెళ్తేనే మనం దీన్ని చూడొచ్చు. 5:30 తర్వాత అయితే క్లోజ్లో ఉంటుంది. సో 9:30కి అయితే ఓపెన్ చేస్తారు ప్రతిరోజు. సో చూడండి, లోపలికి మనం వెళ్తూ ఉన్నాము. ఈ కోట వచ్చేసి 1612లో డచ్ వాళ్ళ నుండి రక్షణ కోసం నిర్మించబడింది. ఈ కోట యూరప్ నుండి వచ్చే నౌకలకు లంగర్ పాయింట్గా ఉండేది. అంటే బోట్లు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటికి ఏంటంటే ఒక స్టాపింగ్ పాయింట్ లాగా ఉండేదన్నమాట. సో గోడలు చూడండి ఎంత హైట్ ఉన్నాయో. ఇవి ఆ టైంలో యుద్ధాలు జరిగేటప్పుడు కూడా ఇక్కడ సేఫ్టీ కోసము దాక్కోవడము లేదా ఏవైనా ఫిరంగులు అలాంటివి దాచిపెట్టడం అంతా కూడా ఇక్కడ ఉండేది. సో అదంతా కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, గోడలు కానీ ఎంత స్ట్రాంగ్గా ఎంత హైట్ ఉన్నాయో. చాలా సేఫ్ ప్లేస్ అన్నమాట అప్పట్లో ఇది. ఈ పాత పోర్చుగీస్ కోట మాండోవి నది ఒడ్డున కొండలిన్ బీచ్కు సౌత్ సైడ్ ఉంటుంది. పక్కనే మనకి బీచ్ వ్యూ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం పైకి వెళ్తున్నాము, కోట ఎక్కుతున్నాం అనమాట. లోపల నుంచి స్టెప్స్ ఉంటాయి. ఈ కోట లోపల ముఖ్యంగా ఏముంటాయంటే మంచినీటి ట్యాంక్ ఉంటుంది. సో మంచినీటి ట్యాంక్ ఎందుకు ఉంటుందంటే ఇంతకు ముందు వచ్చే నౌకలకు అన్నిటికీ కూడా వాటర్ సప్లై అనమాట.
ఈ లోపల మ్యూజియం కూడా ఉంటుంది. ఇక్కడ మనకి పోర్చుగీస్, డచ్ వాళ్ళు ఎలా అయితే ఉంటారో ఇక్కడ చూడవలసిన ప్లేసెస్ పురాతనమైనవి అవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే చేస్తుంటారు. చూడండి, అక్కడ చర్చ్ అవన్నీ కూడా ఉన్నాయి, టెంపుల్ ఇవన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి. సో ఇప్పుడైతే మనం కోట పైకి అయితే వస్తూ ఉన్నాము. సో చెప్పాను కదా, ఇది వాటర్ సప్లై లాగా ఉండేది. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ రైల్వే స్టేషన్స్లో ట్రైన్కి వాటర్ అంతా ఫుల్ చేసుకోవడానికి ఒక్కొక్క స్టేషన్లో ఆపుతారు కదా, జంక్షన్స్లో లాగా. సో అలాగా ఇది వాటర్ సప్లైకి ఒక జంక్షన్ పాయింట్ అన్నమాట. అందుకే ఈ కోటని అగోడా అని పేరు వచ్చింది. అగ్వాడా అంటే పోర్చుగీస్ లాంగ్వేజ్లో నీరు అని అర్థం అన్నమాట. సో ఓడల్లో ప్రయాణించేవారు మంచినీళ్ళు అయిపోతే మంచినీళ్ళు నింపుకోవడానికి తరచుగా ఇక్కడికి వచ్చి ఆగేవాళ్ళంట. చూడండి పైన అంతా కూడా వ్యూ ఎలా ఉందో. నెక్స్ట్ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది లైట్ హౌస్. సో ఈ కోట లోపల మంచినీటి ట్యాంక్ ఉంటుంది, అలాగే ఈ లైట్ హౌస్. ఈ లైట్ హౌస్ని 1864లో ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ లైట్ హౌస్ మనకి మొత్తం ఆసియాలోనే అత్యంత పురాతనమైనది. అలాగే ఇక్కడ 76 ఫిరంగులను పెట్టుకోవడానికి ఒక గ్రాండ్ స్టాండ్ అనేది ఉండేదంట. అంటే అప్పట్లో యుద్ధాలు జరిగేటివి కదా, అప్పుడు ఫిరంగులతో యుద్ధాలు జరిగేటప్పుడు చేయడానికి కూడా ఇక్కడ ఒక స్టాండ్ లాగా అనేది ఉండేది. 76 అయిన ఫిరంగులు పడతాయి. నార్మల్ చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్దవి. ఆ ప్లేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత పెద్ద ఫిరంగులు అనేవి ఇక్కడ పెట్టేవాళ్ళు అనేది. ఇలాంటివి 76 ఉంటాయంట ఇక్కడ. అలా అంత పెట్టుకునే అంత ప్లేస్ ఉందన్నమాట. ఇది మొత్తం ఆసియాలోనే పెద్ద మంచినీటి ట్యాంక్ ఇక్కడే ఉంది. అలాగే చాలా పురాతనమైనటువంటి లైట్ హౌస్ కూడా. సో డచ్ వాళ్ళ నుంచి వీళ్ళకి ఎటువంటి అపాయాలు జరగకుండా పోర్చుగీస్ వారు ఈ కోటనైతే ఏర్పాటు చేసుకున్నారు. ఇది కింద భాగం కూడా ఉంది, aguada fort, lower aguada fort అని. అది నెక్స్ట్ వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. ఇదైతే ఎగువ భాగం అంటే పైన అన్నమాట, కోట అప్పర్ పార్ట్. సో ఇక్కడ వచ్చేసి కందకము, భూగర్భ నీటి నిల్వ గది అంటే వాటర్ స్టోరేజ్ ఒక గది ఉంటుంది. అలాగే గన్ పౌడర్ గది, ఇంతకుముందు యూజ్ చేసే గన్లకి పౌడర్ అంతా కూడా ఇక్కడే పెట్టేవాళ్ళు. లైట్ హౌస్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అది. ఇవన్నీ కూడా ఈ కోట టాప్ అంటే అప్పర్ సైడ్ ఉండేవి. లోవర్ సైడ్ అంతా కూడా వ్యూ బీచ్ ఉంటుంది. అదంతా మీకు మళ్ళీ నేను షేర్ చేస్తాను. సో యుద్ధం జరిగినప్పుడు ఎమర్జెన్సీ టైంలో అంటే మనము ఎస్కేప్ అవ్వడానికి కూడా రహస్యంగా తప్పించుకునేకి ఇక్కడ సొరంగ మార్గం కూడా ఉందంట. సో వ్యూ మొత్తం చూడండి, పక్కన బీచ్ వ్యూ. మనం అక్కడి నుంచే పైకి వచ్చాము ఇప్పుడు. చాలా అద్భుతంగా ఉంటుంది వ్యూ అయితే. ఫోటోషూట్స్ కానీ ఫొటోస్ కానీ చాలా అయితే చాలా జరుగుతుంటాయి. చూడండి ఎంత బాగుందో బీచ్, చాలా అద్భుతంగా ఉంటుంది. సో గోవా వచ్చినప్పుడు తప్పకుండా అయితే మీరు ఈ ప్లేస్ చూడండి, మిస్ అవ్వద్దు. ఇక్కడ లైట్ హౌస్లో స్పెషాలిటీ ఏంటంటే 7 మినిట్స్కి ఒకసారి లైట్ పడేలాగా ఏర్పాటు చేశారనమాట. అప్పట్లో నౌకలు వాటికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి మనకి వే కానీ అవన్నీ చెప్పడానికి కూడా ఈ లైట్ హౌస్ బాగా యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే పాతది అయిపోయింది కాబట్టి కొత్తగా కూడా పక్కన వేరే ఏర్పాటు చేసినారు అప్పట్లో. ఇక్కడ చూడండి మొత్తము ఆ గోడలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి, ఎంత హైట్ ఉన్నాయి. ప్లేస్ కూడా వాటర్ సప్లై, అంటే ఇప్పుడు ఎవరైనా యుద్ధం చేయడానికి లేదా ఎవరైనా వచ్చినప్పుడు సో వాళ్ళ నుంచి రక్షణ కోసం ఇంత హైట్ ఉన్న గోడ ఎక్కినా కూడా ఇక్కడ అంతా కూడా ఫుల్ వాటర్ ఫిల్ చేసేవాళ్ళు. ఈ వాటర్లో ఒకవేళ వాళ్ళు దూకేయాలన్నా కూడా లోపల ఏ మొసల్లో లేకపోతే ఏమన్నా కత్తులు అలాంటివి ఏమన్నా పెట్టారేమోనని వాటర్లో దూకలేరు, అలాగని అటు వెళ్ళలేరు. కాబట్టి వచ్చిన శత్రువులు ఎవరైనా కూడా వీళ్ళకి దొరికిపోయే విధంగా కూడా వీళ్ళు ఇంత పెద్దవి ఇక్కడంతా కూడా వాటర్ ఫిల్ చేసి ఉండేదన్నమాట అప్పట్లో. అంత సేఫ్గా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. చాలా బాగుంటుంది చూడండి ఎంత పెద్దగా ఎంత హైట్ ఉన్నాయో ఒక్కొక్కటి. ఈ లైట్ హౌస్ అనేది ఈ కోటకి వెస్ట్ సైడ్ ఉన్న కొండపై 1864లో అయితే నిర్మించారు. సుమారు ఒక 100 ఇయర్స్ పాటు ఇది సేవలు అందించిన తర్వాత 1976లో న్యూ లైట్ హౌస్ అనేది ఏర్పాటు చేశారు. ఇది కలంగుట్ బీచ్కి మోర్ముగాల్ ద్వీపకల్పానికి మధ్యలో ఉంటుందన్నమాట ఇది. నెక్స్ట్ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది మెయిన్గా సెంట్రల్ జైలు. ఈ కోట లోపల సెంట్రల్ జైలు కూడా ఉంటుంది. అంటే అగ్వాడా సెంట్రల్ జైలు ఒక భాగం అన్నమాట, ఈ కోటలో ఒక పార్ట్. 2015 వరకు కూడా గోవాలో అతి పెద్ద జైలుగా ఉండేది ఈ అగ్వాడా లోపల ఉన్నటువంటి జైలు. 17వ శతాబ్దం పోర్చుగీసు కాలం నాటిగా నిర్మించారనమాట. సో అప్పట్లో ఏంటంటే యుద్ధాలు జరిగేటప్పుడు గవర్నమెంట్కి ఎవరైనా ఎగెనెస్ట్గా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఈ జైల్లో ఇక్కడ శిక్షించే వాళ్ళు అనమాట. సో లోపల జైలు కూడా ఉంటుంది, మీరు అది కూడా చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching my video friends. Bye bye.